పంచాయతీ ఎన్నికల సందర్భంగా గెలిచినటువంటి అభ్యర్థుల యొక్క అభినందన సభ దుర్గాప్రసాద్ గారి ఆధ్వర్యంలో మమ్మల్ని అందరినీ గెలిపిస్తే, సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో మీరు మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా స్థానిక సంస్థలే కాకుండా రేపు రాబోయే ఏ ఎన్నికొచ్చినా ఆ రోజే చెప్పాము, కాంగ్రెస్ పార్టీ హక్కును చేర్చుకొని రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, ప్రియాంక గారు మమ్మల్ని అందరినీ గెలిపించారు మీ యొక్క సహకారంతో. మేము మిమ్మల్ని అందరినీ కూడా మీ మీ స్థానాల్లో గౌరవంగా కూర్చోబెట్టాలి. కాంగ్రెస్ పార్టీ ద్వారా మీరందరూ గ్రామాలకి అధికారులు కావాలి, మండలాలకు కావాలి, వివిధ రాజకీయ పదవుల్లో కార్యకర్తలు ఉండాలి, అది మా బాధ్యత అని చెప్పాం. అందుకని గత 2 సంవత్సరాలుగా రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో ప్రజాహితం కోసం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేసుకుంటూనే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులున్నా, కష్టాలున్నా ఎక్కడా వెనకడుగేయకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి సుపరిపాలన, సంక్షేమ పాలన, ప్రజాపాలనకి నిదర్శనమే 2 సంవత్సరాల్లో తెలంగాణ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈరోజు విజయం సాధించారంటే అది రేవంత్ గారి యొక్క పరిపాలనా దక్షత అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి నమ్మకం, ముఖ్యమంత్రి ప్రభుత్వం మీద ఉన్నటువంటి నమ్మకం, ఈ 2 సంవత్సరాల్లో కష్టాల్లో కూడా సంక్షేమాన్ని కొనసాగించి అభివృద్ధి కార్యక్రమాలు నడుపుతున్నటువంటి ముఖ్యమంత్రి మీద విశ్వాసం, నమ్మకాన్ని భవిష్యత్తులో తప్పకుండా మా గ్రామాలను మేము బాగు చేసుకుంటామని ప్రజలందరూ కూడా, సామాన్యులు, కష్టజీవులు, పేదవాళ్ళందరూ కూడా మిమ్మల్ని అందరినీ కడుపులో పెట్టుకొని గెలిపించారు. ఆ గెలిపించినటువంటి ఫలితం నేను అందుకనే నామినేషన్ దగ్గర నుంచి ఈ రోజు వరకు మీ దగ్గరికి రాలా, మీతోటి మాట్లాడలా, మీరు ఎవరు నిలబడ్డారో కూడా నాకు తెలియదు. నేను నియోజకవర్గ పెద్దలకు చెప్పాను, ఎందుకంటే ఖమ్మంలో ఉన్నటువంటి కార్పొరేటర్లు కానీ రాజకీయ పెద్దలందరినీ, కాంగ్రెస్ పార్టీ పెద్దలందరినీ మీరు తలా ఒక పంచాయతీ తీసుకోండి, తలా ఒక పంచాయతీకి వెళ్ళండి, బాధ్యతగా వెళ్ళి అక్కడ మనవాళ్ళందరినీ సమన్వయం చేయండి, అక్కడ మనకి గ్రామ స్థాయిలో రాజకీయం మన అభ్యర్థులు గెలవాలి అని చెప్పినప్పుడు పెద్ద మనసుతోటి ఎన్ని పనులున్నా కానీ ఈ 10-15 రోజులుగా వాళ్ళ సమయాన్ని అంతా మీకోసం ఖర్చు పెట్టి మీ గెలుపు కోసం ప్రయత్నం చేసి ఈరోజు సగర్వంగా నేను బూడిదంపాడు గెలిపించా, నేను వెంకటాయపాలెం గెలిపించా అని మీసాలు దూతున్నారు కార్పొరేటర్లందరూ. అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. నేను ఒక మాటే చెప్పాను, మీరు బాధ్యతలు తీసుకోండి, మళ్ళీ మీ గెలుపులో మా వాళ్ళందరూ గ్రామాల నుంచి వచ్చి మీ గెలుపు కోసం ప్రయత్నం చేస్తారని చెప్పాను.
అంటే పరస్పరం ఒకళ్ళ మీద ఒకళ్ళు మనం బాధ్యతలు పెట్టుకుంటే తప్పకుండా అందరం కూడా ఆనందంగా ఉండే అవకాశం ఉంటుంది, సంతోషంగా ఉండే అవకాశం ఉంటుంది. ఒక ముఖ్యమంత్రో లేకపోతే ఒక మంత్రో ఒక ఎంపీయో ఒక ఎమ్మెల్యే చేసినంత మాత్రాన గ్రామ సమస్యల పరిష్కారం కావు. సీనియర్ సర్పంచ్ ఆదినారాయణ గారు చెప్పారు, పంచాయతీరాజ్ వ్యవస్థ పుట్టిన దగ్గర నుంచి ఎంతో కష్టపడి గ్రామంలో నిలబడ్డటువంటి నాయకులు ఈరోజు చాలామంది ఉన్నత స్థాయిలో మంత్రి పదవులు, పార్లమెంటు సభ్యులు అయ్యారు. రేపు దుర్గాప్రసాద్ గారు లాంటి వాళ్ళు కూడా పదవుల్లోకి వస్తారు. పంచాయతీ వ్యవస్థలో నిలబడ్డటువంటి కార్యకర్తకే రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి దయచేసి మీరు మీ ప్రజల యొక్క అభిమానంతో గెలిపించారు. మీరు అభిమానానికి తగ్గట్టుగా ఆదినారాయణ గారు చెప్పినట్లుగా ఏది చెప్పామో అది కంపల్సరీగా చేయాల్సిందే. ఒకేసారి చేయలేకపోవచ్చు, ఒకే రోజు కాకపోవచ్చు, కానీ మన ప్రభుత్వ కాలంలో, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వ కాలంలో మీరిచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చే బాధ్యతని పార్టీ పరంగా, ప్రభుత్వ పరంగా శాసనసభ్యుడిగా నేను తీసుకుంటానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు గెలిపించిన పెద్దలు కూడా నెలకొక్కసారి, 2 నెలలకొక్కసారి మళ్ళీ ఆ గ్రామాలకు వెళ్ళాలి. వెళ్ళి ఆ సర్పంచ్ గారు మీరు చెప్పినట్టుగా పనులు జరుగుతున్నాయా లేదా, సర్పంచ్ గారి పద్ధతిలో ప్రజలందరూ మీరు మాట ఇచ్చినటువంటి మాట ప్రకారంగా నడుస్తుందా లేదా. మేము నిన్న జూబ్లీ హిల్స్లో పనిచేస్తే నిన్న మొన్న నేను కూడా మళ్ళీ జూబ్లీ హిల్స్ వెళ్ళి వాళ్ళతోటి మాట్లాడా. ఎందుకంటే మనం మాట ఇచ్చి వస్తే కల్వకుంట్ల గారు వచ్చారు, ఇది చేస్తాం అది చేస్తాం అన్నారు, మళ్ళీ ఇప్పుడు 5 ఏళ్ళు అయింది కనపడలేదంటారు. అందుకని మన మనుషులు కొంతమంది రిజర్వేషన్లో వచ్చి ఉండొచ్చు, కొంతమంది మహిళలు డైరెక్ట్గా ఫ్యామిలీలో నుంచి వచ్చి సర్పంచులుగా అయి ఉండొచ్చు. విజయ్ కుమార్ మాదిరిగా, దీపిక గ్రామ దీపిక మాదిరిగా ప్రజలతో సంబంధం ఉన్న వ్యక్తులు కూడా సర్పంచులు గెలిచి ఉండొచ్చు. ఎవరున్నా వాళ్ళని సమన్వయం చేసుకోవటం. నేను ఈ ఎన్నికలన్నీ పూర్తయిన తర్వాత సర్పంచులు, వైస్ సర్పంచులు, వార్డు మెంబర్లు అందరితోటి కూర్చొని మనం ఒక ఇదే రకంగా ఒక ట్రైనింగ్ క్లాస్ పెట్టుకొని మీ అధికారాలు ఏంటి, మీ అవసరాలు ఏంటి, మీ యొక్క పద్ధతి ఏంటి, గ్రామ పంచాయతీ అధికారులు కూడా కొంతమందిని పిలిపించి మనం ఒక రోజు 2 రోజులు క్లాసులు ఏర్పాటు చేసుకొని నిజాయితీగా ఉంటే ఈ రోజున రాజకీయాలకి ఏ రకమైనటువంటి ఆటంకాలు రావు. పైసలతోటే గెలుస్తామనేది అది కొంత భ్రమ మాత్రమే. ఆదినారాయణ గారిని పెట్టేటప్పుడు అన్నారు, మరి ఆయన క్యాబోల్తా ఏమీ లేదు ఎట్లా అని చెప్పారు. చెప్తే ప్రజల్లో ఆయనకి నమ్మకం ఉంటుంది, ఏదైనా సరే ఆయన గెలుస్తాడు, మీరేం దాని గురించి అధైర్యపడవద్దు అని చెప్పారు. నేను ఎవరిని పెడుతున్నారని కూడా ఆదినారాయణ గారిని పెట్టమని కూడా నేను చెప్పలా. గ్రామస్తులందరూ అడిగారు, మేము పెట్టుకుంటున్నాం అన్నారు. ఇన్ఛార్జీలు కూడా మీ మీ ఆలోచన ప్రకారంగా పెట్టేయండి, నేను ఎవరి పేరు చెప్పను, ప్రజలు మీరు ఏదనుకుంటే అది పెట్టండి అని చెప్పాను. ఎక్కడైతే కొద్దిగా తేడాలు వచ్చినాయో అక్కడే 1-2 ఓట్లు తేడాతోటి పోయినాయి.
మీలో మీరు ఇంకా సమన్వయం చేసుకుంటే మీకు 32 పంచాయతీలు రావాలి ఖచ్చితంగా. అయినా సరే 1-2 ఓట్లతోటి పోయినటువంటి అభ్యర్థులకు కూడా మన అందరం కూడా వాళ్ళని కూడా జాగ్రత్తగా మనం రాజకీయ పార్టీ పరంగా వాళ్ళని కూడా రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీ హామీలతోటి పాటు, మీ అభివృద్ధితోటి పాటు, మీ రాజకీయ నడవడికతోటి పాటు ఈ యొక్క ఖమ్మం జిల్లా, ఇందాక రాయల్ గారు చెప్పారు, ఇప్పుడు గెలిచినటువంటి పంచాయతీల్లో ఖమ్మం జిల్లాని అత్యధిక పంచాయతీలు కాంగ్రెస్ పార్టీ గెలిచిందని. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అదే సూచనలు ఉన్నాయి. కాబట్టి మనం అందరం ఒకే మాట మీద ఉంటే పనిచేసే వాళ్ళందరికీ కూడా రాజకీయ గుర్తింపుతోటి పాటు, రాజకీయ పదవులతోటి పాటు పార్టీలో మర్యాద ఉంటుంది. మనం మనం చిల్లరగా గొడవ పెట్టుకొని నాకు కావాలా నీకు కావాలంటే మూడో వాడికి వెళ్తుంది. కాబట్టి దయచేసి రాజకీయాల్లో సహనం ఉండాలి, ఓపిక ఉండాలి, ఓర్పు ఉండాలి. ఒకేసారి వచ్చే పదవులన్నీ మనకు ఒక్కడికే రావు, కానీ సహనం ఉన్న వాళ్ళందరికీ రాజకీయ గుర్తింపు ఉంటుంది. కాబట్టి నాకు సంబంధించి ప్రజలు ఎవరిని కోరుకుంటే వాళ్ళని నేను రాజకీయంగా ప్రోత్సహిస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. కాబట్టి దయచేసి ఈరోజు గెలిచినటువంటి అభ్యర్థులందరికీ అభినందన తెలియజేయటానికే వచ్చా. ఎందుకంటే ఎన్నికల ప్రచారంలో నేను పాల్గొనలేదు, మిమ్మల్ని నిలబెట్టమని నేను చెప్పలేదు, మీకు ఓటేయమని కూడా చెప్పలేదు. రేవంత్ రెడ్డి గారి పాలన కరెక్ట్గా ఉంది, తుమ్మల గారి పనులు మంచిగానే చేస్తున్నాడని నమ్మకం ఉంటే మిమ్మల్ని గెలిపిస్తారు, మీరు వెళ్ళి నామినేషన్ వేయండి అని చెప్పాం. అదే రకంగా ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదించారు. మేజర్ పంచాయతీలన్నీ మీరే గెలిచారు. చిన్న చిన్న తండాల్లో 1-2 ఓట్లు, 400, 300 ఓట్లు ఉన్న పంచాయతీల్లో కొద్దిగా ఇబ్బంది జరిగింది, సమన్వయ లోపం కూడా కొంత జరిగి ఉండొచ్చు. కాబట్టి దయచేసి మీకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా ముందు గెలిచినటువంటి అభ్యర్థులు రమాదేవి గారు రేగుల చిలక, గాజుల కృష్ణారావు గారు రఘునాథపాలెం, తేజావత్ బద్రి మల్లేపల్లి, బాణోమత్ వెంకట్రావు రాముల తండ, మాలోత్ భార్గవి మంగ్యా తండ, ధారావత్ మంగిలి బావోజీ తండ, కూరపాటి విజయకుమారి బూడిదెంపాడు, చెరువుకొమ్ము తండ భూక్యా భాష, దోనబండ తేజావత్ నవీన్, ఆర్యా తండ బానోత్ స్వాతి, కొర్లబోడు తండ భూక్యా చిన్నయ్య, పరికలబోడు తండ తేజావత్ గోపి, గణేశ్వరం భూక్యా నాగేశ్వరరావు, కోవాడ ఉదయనగర్ షేక్ సిద్దికి, అదేవిధంగా రజబలి నగర్ బానోత్ ధర్మి, సూర్యాతండ బానోత్ సక్రియ, విఆర్ బంజర్ భూక్యా రమణ, జింకల్ తండ దారావత్ సుగుణ, పాపటపల్లి ఉయ్యూరు ద్రాక్షావతి, కోయల చలక బలుసుపాటి శేషయ్య, కుటాని తండ మూడు చిన్న, చెమ్మపూడి కోటేరు నర్సిరెడ్డి, చింతగుర్తి తమ్మిన్ని ప్రియాంక, ఈర్లపూడి కేలోల్ గీత, పంగిడి భూక్యా స్వాతి, వెంకటాయపాలెం మీ ఆదినారాయణ గారు. ఇంకొకటి ఉంటుంది. వీళ్ళ గెలుపుకి ప్రయత్నం చేసిన పెద్దలకు కూడా పార్టీ పక్షాన, ప్రభుత్వ పక్షాన ధన్యవాదాలు. ప్రసన్న కృష్ణ, సింగు రాజయ్య, కొడాలి కృష్ణ, నల్లమల ఆనంద్, లకావత్ సైదులు, పైడిపల్లి సత్యనారాయణ, గజ్జల వెంకన్న, కలవకుంట్ల గోపాల్, షేక్ జాకీర్, గుడిపూడి జగదీష్, మడూరు సైదారావు, రాపర్తి శరత్, పాలకుర్తి నాగేశ్వరరావు, దుద్దుకూరు వెంకటేశ్వర్లు, ఎల్లంపల్లి హనుమంతరావు, ఎండి అష్రీఫ్, కంపాటి వెంకన్న, షేక్ నాగులమీరా, పల్లెబోయిన చంద్రం, పాకలపాటి శేషగిరి, భోజెట్ల సత్యనారాయణ, ఎండి ఖాదర్ బాబా, పాలెపు వెంకటరమణ, తుపాకుల సీను, చండ్ర రాంబాబు, మందడపు మనోహర్, రావూరు సైదుబాబు, ముక్తార్ షేక్, ఆళ్ల అంజిరెడ్డి. ఇంకా మిగతా 11 కూడా ఉన్నారు. మళ్ళీ రెండు రెండు పంచాయతీలు కూడా వేసిండు ఈయన మురళీ గారు. ఏలూరు శ్రీనివాస్, కాదర్ బాబా, చండ్ర రాంబాబు, బాలగంగాధర్ తిలక్, కోట్ల వీరేందర్, కల్వకుంట్ల గోపాల్, కమ్మర్త మురళి, పునుకొల్లు నీరజ, మలీద్ వెంకటేశ్వర్లు, నాగండ్ల దీపక్ చౌదరి, ముక్తార్ షేక్, రావూరు సైదుబాబు. ఏదేమైనా ఆ సమన్వయంతో మంచి ఫలితాలు సాధించారు. ఈరోజు రాష్ట్రంలో మీకు ఒక మంచి గౌరవం, మర్యాద దక్కింది. మీరు మంచి పనులు చేసి 5 సంవత్సరాల్లో మీది పదవీ కాలంలో ఈ పార్టీకి, ఈ ప్రభుత్వానికి తిరుగులేదనిపించేటట్టుగా మీ ప్రవర్తన, మీ నడవడిక, మీ యొక్క అభివృద్ధి కార్యక్రమాల, సంక్షేమ కార్యక్రమాల పరిశీలన ఉండాలని చెప్పి సర్పంచులకి, వార్డు మెంబర్లకి, అదేవిధంగా గెలుపొందిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఓడిపోయిన కొద్ది పంచాయతీల్లో కూడా వాళ్ళందరినీ పార్టీ పరంగా ఎక్కడ ఎవరికి వీలైతే అక్కడ వాళ్ళు కూడా గౌరవించి మనం హక్కును చేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రేపు రాబోయేటటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో ఇందాక కిషోర్ గారు చెప్పినట్లుగా సంపూర్ణమైనటువంటి మెజారిటీతోటి మీరు మండలాన్ని కూడా కైవసం చేసుకోవాలి.
అదేవిధంగా మన జిల్లాలో కూడా ఇప్పుడు మొదట దఫా జరిగినటువంటి పంచాయతీల్లో మంచి ఫలితాలు వచ్చినాయి, రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినాయి. రెండో విడతలో ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు దాకా కొంత భ్రమ ఉంది, నిన్నటిదాకా వాళ్ళు బాగా డబ్బులున్నాయి, దోసుకున్నారు, ఖర్చు పెడతారు, వాళ్ళు గెలుస్తారు, వీళ్ళు గెలుస్తారని కొంత అనుమానాలు ఉండే. మొదటి దఫాతోటి ఆడ లెక్కలు తేలిపోయినాయి. ఎట్టి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో కాంగ్రెస్ పార్టీ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రేపు రాబోయే ఏ ఎన్నికల్లో వచ్చినా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తే ఆ కుర్చీలో కూర్చునేటట్టుగా మనం ప్రయత్నం చేయాలి. అది జెడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు, కార్పొరేషన్ ఎన్నికలు కావచ్చు, సొసైటీ ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికలు వచ్చినా మిమ్మల్ని ఆ కుర్చీలో పెట్టే బాధ్యత పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తూ, వేదిక మీద ఉన్నటువంటి సర్పంచులకి మళ్ళొక్కసారి ప్రభుత్వ పక్షాన, పార్టీ పక్షాన శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ ప్రమాణ స్వీకారాలు చేసిన తర్వాత మళ్ళొక్కసారి సర్పంచులతోటి, ప్రభుత్వ అధికారులతోటి మిమ్మల్ని కూర్చోబెట్టి మీరు చెప్పినటువంటి అన్ని పనులు కూడా నోట్ చేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి పూర్తి చేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఈ యొక్క గెలుపు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి, మన జిల్లాకు సంబంధించి దుర్గాప్రసాద్ గారికి, అదేవిధంగా సత్యనారాయణ గౌడ్ గారికి దక్కుద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై కాంగ్రెస్.